ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ మాసం ముగిసిపోయింది. శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసం మొదలవుతుంది. ఈ నెల ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుంచి భాద్రపద మాసం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీతో భాద్రపద మాసం ముగిసిపోతుంది. విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయడానికి, శిష్టరక్షణ చేయడానికి ఈ భాద్రపద మాసంలోనే దశావతారాల్లోని వరాహ అవతారం అలాగే వామన అవతారాన్ని ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ భాద్రపద మాసం నెల రోజులు విశేషంగా ఏ దేవతలను పూజించాలి, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి వచ్చింది. అయితే ఈ నెల రోజులు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం రోజు వినాయక చవితి రావడం చాలా విశేషం. ఈ భాద్రపద మాసంలోనే మహాలయ పక్షాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి. దేవతలను పూజించడానికి ఈ భాద్రపద మాసం చాలా విశిష్టమైనది. అయితే ఈ భాద్రపద మాసం నెల రోజులు ఎటువంటి శుభకార్యాలు కూడా నిర్వహించకూడదు. ఈ నెల రోజులు వివాహాలు చేయడం అసలు చేయకూడదు. గృహప్రవేశాలు చేయడం, కొత్త ఇల్లు ప్రారంభించడం, ఉపనయనం వంటి ముఖ్యమైన శుభకార్యాలు అసలు నిర్వహించకూడదు. అయితే విశేషంగా ఈ భాద్రపద మాసంలో విష్ణుమూర్తిని, శ్రీకృష్ణుణ్ణి, వినాయకుణ్ణి అలాగే పార్వతీ పరమేశ్వరుల్ని పూజించాలి. ఈ నెల రోజుల్లో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభించి కోరిన కోరికలన్నీ కూడా సత్వరమే నెరవేరుతాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ భాద్రపద మాసంలో నదీ స్నానాలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పుణ్యనదుల్లో స్నానం ఆచరిస్తే సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్ముతారు. అదేవిధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు చల్లని నీటితో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి భోగభాగ్యాలు కూడా సిద్ధిస్తాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. అలాగే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు వెంటనే తీరిపోయి శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు ప్రతి ఆదివారం కూడా తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఈ భాద్రపద మాసం నెల రోజులు కూడా మాంసాహారం అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. శాస్త్రాల ప్రకారం ఈ భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాల్లో జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాల్లో ఉప్పు తినడం కూడా మానుకోవాలి. అలాగే వేరొకరు ఇచ్చిన బియ్యం లేదా కొబ్బరి నూనెను అస్సలు వాడుకోకూడదు. ఈ భాద్రపద మాసం నెల రోజులు కూడా శివాలయానికి వెళ్ళడం, విష్ణుమూర్తి దేవాలయాలు సందర్శించడం, చాలా మంచిది. మీ కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడుతూ ఉంటే, అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నవారు ఈ నెలలో విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తి దేవాలయంలోని దీపాలు వెలిగించండి. అలాగే విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీ కుటుంబ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం అనేది సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని మీ తులసి కోటలో పెట్టి శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే నెరవేరి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా శివయ్య అనుగ్రహం కూడా వెంటనే లభిస్తుంది. తులసి కోటలో దీపాలు వెలిగించడం, తులసి కోటకు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీకు మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. విశేషంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం రోజు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు అలాగే నీటిని సమర్పించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం అనేది వెంటనే సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని తామర గింజలను వేసి లక్ష్మీదేవికి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తామర గింజలను మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి డబ్బు అనేది పుష్కలంగా రావడం ప్రారంభమవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా విష్ణుమూర్తి రూపమైనటువంటి తాబేలును పూజిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తరముఖంగా తాబేలు ప్రతిష్ఠించి ఆ తాబేలును పూజిస్తే ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే త్వరగా శ్రీమంతులవుతారని నమ్ముతారు. ఇక ఈ నెలలో చేసే గోపూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. కాబట్టి గోమాతకు ఆహారాన్ని తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయడం, గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, ఈ విధంగా గోవును పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని చెప్పి వేద పండితులు సూచిస్తున్నారు. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు కూడా ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కలుగుతాయి. ఈ భాద్రపద మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు వివాహం కాని ఆడపిల్లలు శివపార్వతులను పూజించి పదహారు కుడుములను నైవేద్యంగా సమర్పిస్తే ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడని నమ్ముతారు. అలాగే ముత్తైదువులు పాటించడం వల్ల మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ నెలలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా స్నానం చేసి వినాయకుడికి ఎర్రటి పుష్పం సమర్పించి ఓం ఘం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే మీరు చేసే పనుల ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కూడా ప్రవేశించకుండా మీ ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు వేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను తప్పనిసరిగా పూజించాలి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదలడం చేయాలి. అలాగే ఇక ఈ నెలలో చేసే దాన ధర్మాలకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం, అలాగే దేవతల ఆశీర్వాదం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు కూడా చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కింద జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ రాయడం మాత్రం మర్చిపోవద్దు.